ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మ్యారేజ్ బ్యూరోల వల్ల ఎంత మోసపోతున్నారు, మ్యారేజ్ బ్యూరోలో డబ్బులు కట్టి ఏదో మంచి సంబంధాలు దొరుకుతాయి అనుకుంటున్నారే కానీ మ్యారేజ్ బ్యూరోలో చాలా సంబంధాలు ఫేక్ సంబంధాలు వస్తున్నాయి. పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళకు కూడా అవ్వలేదు అని చెప్పి ఇంటికి పిలిపించి కట్నాలు అవి అడిగి ఆడపిల్లలు మోసాలు చేస్తున్నారని ఈ మధ్యకాలంలో చాలా బయటపడ్డాయి. ఎవరికి వాళ్ళు గ్రూప్స్ ఉంటాయి, ఏది ఎల్ఐసిలో చేసేవాళ్ళు, బ్యాంకులో చేసేవాళ్ళు, లేకపోతే ఏ గ్రూపులకు ఆ గ్రూపులు, ఏ క్యాస్ట్కి ఆ క్యాస్ట్ వాళ్ళ గ్రూపుల్లో పెట్టుకుంటే చాలా సంబంధాలు వస్తాయని అనుకుంటున్నారు అందరూ. నాకు శాంతం తెలియదు కాబట్టి కొన్ని చెప్తున్నాను. చాలామంది గ్రూప్స్లో పెట్టుకుంటున్నారు, వాళ్ళ ఏ క్యాస్ట్ అయితే ఆ క్యాస్ట్ గ్రూప్లో, అలా కొన్ని ట్రై చేసుకోండి. సరే, మ్యారేజ్ బ్యూరోల ద్వారా సంబంధాలకు వెళ్ళినప్పుడు, ఎంక్వైరీకి వెళ్ళినప్పుడు ఆ కుటుంబం వరకే కాకుండా ఆ చుట్టుపక్కల కూడా ఎంక్వైరీ చేసుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉంటుంది కదా. కానీ అలా ఎలా మోసపోతున్నారు అనేది మనకి ఈ రోజు కూడా అర్థం కాని విషయం. అలాగే సెకండ్ మ్యారేజ్ చేసుకుందాం అనుకున్న ఆడవాళ్ళు, ఫస్ట్ మ్యారేజ్లో ఇబ్బంది పడి సెకండ్ మ్యారేజ్ చేసుకుందాం అనుకున్న ఆడవాళ్ళు ఈ మ్యారేజ్ బ్యూరోలో పేర్లు ఇచ్చుకున్నారు. ఇచ్చుకున్న తర్వాత నారాయణ అని అతను మన రాజమండ్రికి సంబంధించిన అతను వీళ్ళందరినీ కి ఎవరెవరు సెకండ్ మ్యారేజ్లు ఉన్నారో ఆడవాళ్ళు వాళ్ళందరినీ లిస్ట్ రాసుకున్నాడు. రాసుకుని వాళ్ళకి ఫోన్లు చేసి చక్కగా మాటలు కలిపి, మా అమ్మగారికి మీరు అందరూ నచ్చారు, మీ పద్ధతులు నచ్చినాయి, మీది బాగుంది, మీకు మంచి జీవితం ఇస్తాను అని చెప్పి మాటలు కలిపేవట. మాటలు కలిపిన తర్వాత వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేవట, ఒకరోజు కలుద్దాం, మన ఇద్దరి జాతకాలు కలవలేదు, అందుకే మొదటి సంబంధం మీకు అలా అయింది, అందుకని రెండో సంబంధమైనా బాగుండాలి కాబట్టి మనం మంచిగా పూజలు చేయించుకుని నదీ స్నానం చేసి, గోదావరి స్నానం చేసి, అప్పుడు చక్కగా గుడికెళ్ళి దండం పెట్టుకున్న తర్వాత మనం పెళ్ళి ముహూర్తాలు పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పి అందరికీ మాటలు కలిపి చెప్తూ ఉండేవాట. అందులో ఫస్ట్ మ్యారేజ్ ఇబ్బంది అయ్యి రెండో మ్యారేజ్ దగ్గరికి వచ్చేసరికి ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది కదండి. అదే ఆశతో జనాలందరూ ఇతని మాట విన్నారు. అన్ని జిల్లాల నుంచి ఒంగోలు, రాజమండ్రి, చుట్టుపక్కల ఊళ్ళు, గుంటూరు, ఏలూరు, అలా కొన్ని కొన్ని ఊర్లు సెలెక్ట్ చేసి ఆ ఊరు నుంచి వాళ్ళని డైరెక్ట్గా రాజమండ్రి పిలిపించేవాడు. రాజమహేంద్రవరాన్ని పిలిపించి గోదావరిలో స్నానం చేయించేవాట. వాళ్ళతో ఇద్దరం కలిసి స్నానం చేద్దామని మా అమ్మగారని చెప్పి పరిచయం చేసేవాట. మా అమ్మగారి దగ్గరికి వచ్చేటప్పుడు మీరు సాంప్రదాయబద్ధంగా చక్కగా చీర కట్టుకుని ఉన్న నగలన్నీ పెట్టుకుని రండి, ఆవిడ ఇష్టపడుతుంది, ఆవిడ చాలా ఇంట్రెస్టు ఆడపళ్ళలు ఇలా తయారవటం అని చెప్తాట వాళ్ళకి. చెప్పంగానే అంత గుడ్డిగా మనుషులు ఎలా నమ్మేస్తారు? పెళ్లి చూపులు లేకుండా, ఇద్దరిద్దరు మాట్లాడుకోవడం లేకుండా, ఏమీ లేకుండా, అతను ఎవరో తెలియకుండా, ఎంక్వైరీ చేసుకోకుండా ఆడవాళ్ళు ఒక్కళ్ళే అతను చెప్పిన ప్లేస్కి ఎలా వచ్చేస్తారు సెకండ్ మ్యారేజ్ అయితే మాత్రం? అలాగే అందరు ఆడవాళ్ళు అతను చెప్పిన మాటలు విని వచ్చి ఇద్దరు కలిసి స్నానం చేసి నదీ స్నానం, దాని తర్వాత అతను రూమ్ తీసుకున్నాను, ఆ రూమ్లోకి వెళ్ళండి అంటట. స్నానం చేసేటప్పుడు వాళ్ళ ఒంటి మీద ఉన్న బంగారాన్ని ఈ బ్యాగ్లో వేసేయండి, అమ్మ దగ్గర పెట్టండి, మీరు వెళ్ళి స్నానం చేద్దాం రండి అమ్మ, ఇక్కడ బ్యాగ్లో పెట్టండి, వాడి నగలు నీ నగలు తీయమ్మ, బ్యాగ్లో పెట్టని చెప్తుంది అబ్బాయి తల్లి.
పాపం అత్తగారు కదా, నేను అందులో మొదటి మ్యారేజ్ ఇబ్బంది అయింది కదా అని చెప్పి వాళ్ళు వేసుకొచ్చిన బంగారం అంతా ఆ అమ్మాయి దగ్గర పెట్టి ఆ పని స్నానానికి వెళ్ళేవాళ్ళు. వెళ్ళిన తర్వాత ఒక రూమ్ తీసుకుంటాట. రూమ్ తీసుకున్న తర్వాత ఆ రూమ్ దగ్గర వీళ్ళు బట్టలు మార్చుకుంటానికి వెళ్ళిన టైంలో శుభ్రంగా అతను ఎవరైతే వాళ్ళ అమ్మగారి దగ్గర బంగారం పెట్టారో ఆ బంగారం తీసుకెళ్ళి ఉడాయిస్తాట. 75 లక్షల రూపాయల బంగారం, ఆ డబ్బు 350 గ్రాముల బంగారం తీసుకుని శుభ్రంగా ఉడాయించాడు వీళ్ళందరి దగ్గర. దగ్గర 15-20 మందిని పిలిపించినట్టున్నాడు. అప్పుడు ఇదంతా పోలీసుల దృష్టికి వస్తే పోలీసులు కూడా ఇట్లాగే అతను ఎలా ట్రిక్స్ ప్లే చేసి వాళ్ళందరినీ పిలిపించాడో పోలీసులు కూడా అతన్ని అలాగే పిలిపించి నారాయణ ఇంకో అతన్ని, లక్ష్మణ్ అనే అతన్ని ఇంకోళ్ళని పిలిపించి అరెస్ట్ చేశారు రాజమండ్రి పోలీసులు. అంటే సెకండ్ మ్యారేజ్ అని చెప్పంగానే, జాతకాలు బాగోలేదని చెప్పంగానే, నదీ స్నానం చేద్దాం రమ్మని చెప్పంగానే, రెండో పెళ్ళి అయ్యే టైంలో కూడా మీరు ఇంకా కనువిప్పు కలగకుండా ఇలా మనుషులు చెప్పే మోసాల్లో కూరుకుపోతే 75 లక్షల రూపాయల డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి అతనికి? ఎంత డబ్బు కొట్టేయకపోతే? ఇప్పుడు బంగారం డబ్బుతో పోయింది కాబట్టి సరిపోయింది. పోతే మన ఇద్దరిని 2 రోజులు మన దేవస్థానం సన్నిధిలో ఉండమన్నామనో లేకపోతే ఇంకోటో ఇంకోటో చెప్తే మీరు అమాయకంగా చేసేస్తూ ఉంటారు కదా మనుషులు చెప్పే మాటలు విని. కొంచెమన్నా చుట్టుపక్కల వాళ్ళని అడగటమో మారటానికో ప్రయత్నాలు చేయండి. గుడ్డిగా మనుషులు నమ్మటం అనేది కరెక్ట్ కాదు. ఎవరైనా కానీ పెళ్లి చూపులు సంబంధాలు అన్నప్పుడు చుట్టుపక్కల ఎంక్వైరీలు చేసుకోవడం మానేసి ఎంతసేపు మనకే కదా ఇంత సంబంధం వచ్చింది, ఎవడన్నా చెడగొడతాడేమో, ఎవడన్నా ఇబ్బంది పెడతాడేమో అని చెప్పి గబగబా పెళ్లి సంబంధాలు చేసుకున్న తర్వాత అయ్యో పక్కవాడిని అడగలేకపోయామే, ఎదురింటి వాళ్ళని అడగలేకపోయామని చాలా బాధపడతారు. ఈ రోజుల్లో కూడా అలా చెప్పేవాళ్ళు కూడా లేకుండా పోయారులేండి. వీళ్ళు మంచి సంబంధమేనండి చేసుకోండి అని చెప్పేవాళ్ళే లేరు. మనుషుల్లో మార్పులు వస్తున్నాయి. అందుకనే సంబంధాలు లేట్ అయినా ఒకటికి 4 సార్లు ఎంక్వైరీలు చేసుకుని తెలిసిన వాళ్ళు అయితేనే జాగ్రత్తగా చూసుకుని చేసుకోవాలి తప్ప ఎవరిని పడితే వాళ్ళని చేసుకోకుండా ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఓకేనా? మీరు కూడా ఆలోచించండి, ఏ సంబంధాలు చేసుకుంటున్నాం, మనం ఎక్కడికి వెళ్తున్నాం అనేది.